మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు వాక్య ధ్యానాంశము తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఈ వాక్యము మనకు తెలిసినదే కావచ్చు, తెలియని వారమైతే కాదు. మనము ఈ లోకమునకు వచ్చినప్పుడు ఏమీ తేలేదని, ఏమీ తీసుకొని పోలేమని మనందరికీ తెలుసు. కానీ మన పోరాటం దేని కొరకు? పౌలు గారు తిమోతికి చెప్తూ, మనము అన్న పాన వస్త్రములతో తృప్తి కలిగి ఉందుము. అలా అంటే మనం డబ్బు సంపాదించకూడదా? అలా అని పౌలు గారు ఎక్కడ చెప్పలేదు. కానీ ఉన్నదానితో సంతృప్తి కలిగి జీవించడం నేర్చుకోవాలని పౌలు గారు తిమోతికి నేర్పిస్తూ ఉన్నారు. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మనకు దేవుడు అనుగ్రహించిన స్థితిలో తృప్తి కలిగి ఉండడం మనం నేర్చుకోవాలి. పౌలు గారు తన వ్యక్తిగత జీవితంలో నేర్చుకున్నటువంటి విషయాన్నే తిమోతికి నేర్పిస్తూ ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11, 12 వచనాల్లో మనం గమనించినట్లయితే ఈ విషయాలు మనకు అర్థమవుతాయి. పౌలు గారు ఏ పరిస్థితుల్లో ఉన్నా తృప్తితో ఉండడం నేర్చుకున్నారు. తాను దీనస్థితిలో ఎలా బ్రతకాలో, సంపన్న స్థితిలో ఎలా బ్రతకాలో అనుభవపూర్వకంగా నేర్చుకున్నటువంటి వ్యక్తి పౌలు గారు. కనుక మనం కూడా ఏ పరిస్థితులలో ఉన్నా అది దేవుడు అనుమతించాడని, అది దేవుని చిత్తమై ఉన్నదని మనం గ్రహించి ఆ స్థితిలో మనం సంతృప్తి కలిగి జీవించడం నేర్చుకోవాలి. కానీ మనం సంతృప్తి కలిగి జీవించకపోవడానికి గల కారణాలను మనం చూసినట్లయితే, మన యొక్క జీవితాలను ఇతరులతో పోల్చుకున్నప్పుడు మరియు కొన్ని సందర్భాలలో బడాయికి వెళ్ళినప్పుడు, లేదా మన బుద్ధిహీనత వలన అప్పులు పాలై జీవితాన్ని సంతృప్తిగా కొనసాగించడానికి ఇబ్బంది పడతాం. మరియు ప్రాముఖ్యంగా సంతృప్తి లేకపోవడం వల్ల మనం దేవునికి దూరంగా జీవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 6వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆ రోజుల్లోనే డబ్బును బాగా సంపాదించాలని విశ్వాసం నుండి తొలగిపోయి ఉన్నవారు మనకు కనబడుతూ ఉన్నారు. కనుక ఎప్పుడైతే మనం సంతృప్తి కలిగి ఉంటామో మనం దైవభక్తిని చేయగలుగుతాం. కనుక సంతృప్తి కలిగిన దైవభక్తి మనకు గొప్ప లాభసాధనమై ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోవద్దు. కనుక ప్రభువునందు ప్రియులరా, ఈరోజు మనకు సంతృప్తికరమైన దైవభక్తి చేయకపోవడానికి అవరోధంగా ఉన్న విషయాలు ఏంటిదో మనం గమనించుకోవాలి. ఒకసారి సరైన విధంగా ఆలోచించి సరైన నిర్ణయాన్ని తీసుకుంటారని ప్రభు ప్రేమతో వేడుకుంటున్నాను. ఆమేన్. ఆమేన్.